జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. నిన్న హైదరాబాద్ పాశమైలారంలో జరిగిన sigachi chemicals రియాక్టర్ పేలుడుతో అనేక మంది ప్రమాదానికి గురయ్యి ఇప్పటిదాకా సుమారుగా 35 మంది మరణించినట్టుగా, చాలామంది క్షతగాత్రులైనట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇంకా ఎంతమంది మరణించారు లెక్కలు లేవు. ఎంత దారుణమైన పరిస్థితులు ఈ దేశంలో ఉన్నాయంటే ఒక్కసారి చూసుకుంటే పరిశ్రమల్లోని ముఖ్యంగా భారతదేశానికి అనువుగాని కెమికల్ ఫార్మా పరిశ్రమలు ఇక్కడ తగిన నైపుణ్యత కలిగిన సిబ్బంది లేరు, ఉన్న నియమించుకోరు. ఇక్కడున్న ప్రభుత్వ యంత్రాంగం పనిచేయదు. వెనక్కి తిరిగి చూసుకుంటే 1984లో యూనియన్ కార్బైడ్స్ విషవాయు భోపాల్లో జరిగింది. యూనియన్ కార్బైడ్స్ నుండి విషవాయు లీక్ అయ్యి ఆ ప్రమాదంలో 2259 మంది తక్షణం మరణించారు. దశల వారీగా 2 వారాల్లో 8,000 మంది మరణించారు. ఊపిరితిత్తుల సమస్య, ఇతర శ్వాస సమస్యలతో ఇంకో 8,000 మంది. ప్రపంచంలోనే అతిపెద్ద విపత్తు అది. కానీ వెంటనే ప్రమాదం జరిగిన వెంటనే దాని అధినేత విదేశాలకు వెళ్ళిపోయి అక్కడి నుంచి విదేశాలను న్యాయ పోరాటం చేసి ఈ రోజుకి కూడా దాని బాధ్యతలు ఇప్పటికీ విగత జీవులుగా మిగిలిన చాలామంది మరణించారు. ఇక్కడ చూస్తే మన ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఫార్మా కంపెనీల్లో కానీ కెమికల్ కంపెనీల్లో కానీ కనీసం చేయాల్సిన బాధ్యత, ఇప్పుడు ఉదాహరణకి మనం ఒక స్కూటర్ కొనుక్కుంటాం, 2000 కిలోమీటర్లకో 1000 కిలోమీటర్లకో ఒకసారి దాని మెయింటెనెన్స్ సర్వీసింగ్ ఏదో అది చేసుకుంటాం, అది మన బాధ్యత. మరి వందల కోట్లు పెట్టుబడి పరిశ్రమలు పెట్టే వాళ్ళు అంతే ఇంకా ఎన్నో కోట్లు లంచాలు ఇచ్చి అనుమతులు సాధించిన వారు ఈ మెయింటెనెన్స్కి కొన్ని కోట్లు ఎందుకు ఖర్చు పెట్టరో నాకు ఇప్పటికీ అర్థం కాని ప్రశ్న. మీ ఫ్యాక్టరీకి వచ్చి ఉద్యోగానికి వస్తే చచ్చిపోవాలా ఏమిటి? ఇక్కడ ప్రధాన ఇది రాజకీయ వ్యవస్థను పక్కన పెడితే బ్యూరోక్రసీ, ఏ పరిశ్రమ ఏ శాఖ వాళ్ళైనా సరే తనిఖీకి వెళ్ళారంటే, సార్ తనిఖీకి వచ్చారంటే సర్టిఫికేట్ ఇవ్వాలంటే సార్ చేతిలో ఆయన స్థాయిని బట్టి 5,000 నుండి 5 లక్షల దాకా లంచం పడాలి. అనుమతి కావాలంటే కోట్లలో లంచాలు కావాలి. ఇటువంటి వ్యక్తుల సమూహాన్ని చేతనైంది కూడా అదుపు చేయలేని ప్రభుత్వాన్ని, ఆ ప్రభుత్వంలో భాగస్వామ్యమైన రాజకీయ నాయకులు వీరి అక్రమ ఆర్జనని అనుకున్నప్పుడు ఇటువంటి ప్రమాదాలు సంభవిస్తాయి. మినిమం మెయింటెనెన్స్ చేయకపోవడానికి అంత కారణం ఏంటి? పరిశ్రమలు యాక్షన్ ఉండదు. ఇది జరుగుతుంది, ఓ వారం రోజులు వార్తల్లో వింటాం, మళ్ళీ ఎప్పుడో ఇంకో ప్రమాదం జరుగుతుంది. ప్రమాదం మన జీవితంలో భాగం. బయటికి వెళ్తే తిరిగి ఇంటికి వచ్చే వరకు నమ్మకం శూన్యం. ఇది మనం ఉన్న వ్యవస్థ. ఇది పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా దేశమంతా ఉన్న సమస్య ఇది. నేను బతికితే చాలు, జనాలు ఎలా పోయినా పర్లేదు అనుకునే ప్రభుత్వ శాఖల్లోని యంత్రాంగం మొత్తం, ఒక శాఖ కాదు, ఒక డిపార్ట్మెంట్ కాదు, అన్ని అనుమతులు తప్పుడు అనుమతులే. ఫుడ్ అండ్ సేఫ్టీ అధికారులు వెళ్తారు తనిఖీలకి, డబ్బులు ఇస్తే ఓ రిపోర్ట్, డబ్బులు ఇవ్వకపోతే ఓ రిపోర్ట్. అలాగే ఇంకో శాఖ, ఇంకో శాఖ, ఇంకొక శాఖ. పరిశ్రమలకి అనుకూలంగా పారిశ్రామిక చట్టాలు కేంద్ర పారిశ్రామిక శాఖ తీసుకురావాలి. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఇవాళ నిబంధనలు ఉల్లంఘించి పరిశ్రమ ఏదైనా ఉందా? వేస్ట్ని ట్రీట్మెంట్ చేసి బయటికి వదలాలన్న నిబంధన పాటించే పరిశ్రమ ఒకటైనా ఉందా? సేఫ్టీ మెజర్స్ తీసుకునే పరిశ్రమ ఒకటైనా ఉందా? అలాగని వాటి మీద పూర్తిగా నిర్బంధం విధిస్తే ఈ దేశంలో ఉండలేం, మేము వెళ్ళిపోతాం. అంటే ఇక్కడ ఉండాలంటే మమ్మల్ని చంపడానికి మీకు లైసెన్స్ ఇవ్వాలి. మీరు చంపేయండి, కొంతమందికి పోషించేయండి, డబ్బులు ఇచ్చి ప్రజల్ని చంపేయండి, మీ ఉద్యోగస్తుల్ని ప్రజల్ని చంపేయండి. ఇది పరిశ్రమల విధానమా? కనీసం మనం తిని 10 అన్నం మెతుకుల్లో ఓ రెండన్నా న్యాయంగా సంపాదించింది తింటే అది అరుగుదల, ఆరోగ్యం. ఇంతమంది ప్రాణాలు తీసుకుని, ప్రాణాలు బలికొని మీరు తిని రక్తపు కూడు ఏ ప్రభుత్వ అధికారులకైనా ఏ నాయకులకైనా సరే ఇంకుతుందా? ఇది నేను ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదు. ప్రతి చోట జరుగుతున్న ప్రమాదం వెనుక ఉన్న మొత్తం నెట్వర్క్, గవర్నమెంట్కి సంబంధించిన మొత్తం యంత్రాంగాన్ని ప్రభుత్వంతో సైతంగా నేను ప్రశ్నిస్తున్నాను. కనీసం ఇప్పటికన్నా కేంద్రం నుండి రాష్ట్రం వరకు మేలుకొని పరిశ్రమల్లో <clears throat> పూర్తి సోషల్ ఆడిట్ కానీ, సేఫ్టీ ఆడిట్ కానీ, పొల్యూషన్ కానీ చెక్ చేసి యంత్రాంగం లేకపోతే ఇంకా భవిష్యత్తులో ఈ ప్రమాదాల గురించి మనం జరుగుతూ ఉంటాయి. నాలాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, ఒకటి రెండు లైక్లు వస్తాయి నాకు కూడా. అంతే. ఒకటే చెప్తున్నా చివరిగా, భగవంతుడా రక్షించు నా దేశాన్ని. వందేమాతరం. జై హింద్.